మన ఇంట్లో ఈశాన్య దిశలో అస్సలు ఈ వస్తువులు అయితే ఉంచకండి. ఉంచడం వల్ల అనేక అశుభాలు అనేది జరుగుతుంది. అయితే ఈశాన్య దిశలో ఉంచకూడనివి ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. చివరి వరకు అయితే చూడండి. వాస్తుశాస్త్రంలో ఈశాన్య దిశను ఈశాన్య కోణం అని పిలుస్తూ ఉంటారు. ఇంటి యొక్క ఈ దిశ చాలా ముఖ్యమైనది. పవిత్రమైన ఈ దిక్కు ఆరోగ్యం, ఆనందం, సంపదలతో నేరుగా సంబంధం కలిగి ఉందని పెద్దవారు చెప్తూ ఉంటారు. తూర్పు, ఉత్తరం, మధ్య దిశను ఈశాన్య దిశ అని పిలుస్తారు. అలాగే ఇంట్లో ఈశాన్య దిశలో ఉండకూడని వాటి గురించి ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. ఈశాన్య దిక్కులో అపరిశుభ్రంగా అస్సలు ఉండకూడదు. అలాగే ఈశాన్య దిశలో మరుగుదొడ్డు ఉంటే దానిని తొలగించాలి. మరుగుదొడ్డు ఉంటే ఇల్లు వ్యాధులు నిలయంగా మారుతుంది. మరుగుదొడ్డిని వెంటనే తొలగించడం సాధ్యం కాకపోతే ఆ మరుగుదొడ్డిలో ఒక గాజు గిన్నెలో సముద్రపు ఉప్పు, కర్పూరం పటిక ఉంచడం మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్య మూలాన మూసివేసినట్లయితే గదులు కానీ ఏ విధమైన కట్టడాలు కానీ నిర్మించకూడదు. అలాగే ఈశాన్య దిక్కులో పూజా గది ఉండడం మంచిది. ఈశాన్య దిక్కులో దేవుడి చిత్రపటాలు ఉండడం మంచిదే. అలాగే మంచి ఆరోగ్యాన్ని పెంపొందించడానికి ప్రతిరోజు ఈశాన్య దిశలో కొవ్వొత్తి లేదా దీపాన్ని వెలిగించండి. వాస్తు ప్రకారం ఈశాన్య మూలల్లో ఉన్న మాస్టర్ బెడ్రూమ్ని తప్పనిసరిగా నివారించాలి. ఎందుకంటే ఇది అనారోగ్య సమస్యలు మరియు వైవాహిక వివాదాలు కూడా దారితీస్తుంది. అదృష్టాన్ని ఆకర్షించడానికి మరియు వృద్ధిని ప్రోత్సహించడానికి మీరు గురువారం నాడు మీ ఇంటి ఈశాన్య మూలలో శ్రీ మంత్రాన్ని ఉంచండి. అలాగే ఈశాన్యంలో అవసరమైన వస్తువులను అంటే అనవసరమైన వస్తువులు అయితే అస్సలు ఉంచకూడదు. అలాగే ఈశాన్య దిక్కున కుబేరుడు పరిపాలిస్తాడు. అందువల్ల చీపుళ్ళు, చెత్త డబ్బాలు అండ్ ఇలాంటివన్నీ కూడా ఈశాన్య దిశలో అస్సలు ఉండకూడదు. అలాగే ఇంటి ఈశాన్య మూలలో ఎప్పుడు వాసన మరియు ప్రశాంతత మరియు విశ్రాంతి వాతావరణం అయితే ఉండాలి. అలాగే ఈశాన్య దిశలో మంచాలు కూడా ఉండకూడదు. అలాగే ఈశాన్య దిశలో పెద్ద పెద్ద బరువులు బకెట్లతో కూడా ఉండకూడదు. ఈశాన్య దిశలో ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి. అసలు ఈశాన్య మూలలో ఏమీ ఉంచకుండా ఉంటేనే మంచిది. అలాగే ఈశాన్య మూలలో ఏమైనా ఉంచితే మనకి నెగిటివ్ ఎనర్జీ వచ్చి అనేక రోగాలు బాధలు పడి వైవాహిక సంబంధాలు కూడా గొడవలు గట్రా వస్తూ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు ఈశాన్య మూలలో దీపం, కొవ్వొత్తులు ఇలాంటివి వెలిగించండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ పురాణాలను, శాస్త్రాలను మంచి విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ రెగ్యులర్గా అయితే ఫాలో అవుతుండండి. Thanks for the watching this video.